తెలంగాణలోని 17 లోక్సభ నియోజకవర్గాల్లో అయితే పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఇక్కడ ఖమ్మం నియోజకవర్గంలో భారీ పోలింగ్ జరిగింది. మొత్తం మీద ఇక్కడ కూడా అంటే 3 గంటలకి 52.3% ఉన్నా సరే ఇది మొత్తం కూడా 5 గంటల కల్లా కూడా ఈ పర్సెంట్ మొత్తం 65%కి చేరుకుంది అనేది అయితే చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఖమ్మం జిల్లాలో పూర్తి స్థాయిలో ఖమ్మం లోక్సభ స్థానంలో అయితే 3 గంటలకే 60% నమోదైంది. ఇది చివరి వరకు కూడా 70% వరకు కూడా ఆ నియోజకవర్గంలో వెళ్ళటం జరిగింది. అయితే ఇంకోటి హైదరాబాదులో ప్రతిసారి లాగానే అత్యల్ప ఓటింగ్ నమోదైంది. ఇది 35% దాకా ఉంటుంది. అయితే కరీంనగర్లో మొత్తం కూడా 60% పైన, తర్వాత మహబూబాబాద్లో కూడా 65% దాకా కూడా పోలింగ్ జరిగింది. అయితే ఇక్కడ సమస్యాత్మక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ నియోజకవర్గాల్లో అయితే 4 గంటల వరకే పోలింగ్ ముగిసింది. వీటిలో అయితే బెల్లంపల్లి, మంచిర్యాల, మంథని, భూపాలపల్లి, ములుగు లాంటి సిర్పూరు, ఆసిఫాబాద్ వీటన్ని ఈ నియోజకవర్గాల్లో, భద్రాచలం ఈ ప్రాంతాల్లో అయితే మొత్తం కూడా 4 గంటలకే పోలింగ్ ముగిసింది. ఈ తరువాత క్యూ లైన్లో ఉన్న వాళ్ళకి కూడా అధికారులు అయితే ఓటింగ్కి అనుమతిచ్చారు. అయితే ఇక్కడ ఎలాంటి ప్రభావాన్ని చూపుతుంది అంటే ఇక్కడ కూడా భారీ ఎత్తున ఉదయం నుంచే ఇక్కడ ఏపీలో లాగానే భారీ ఎత్తున క్యూ లైన్లో మొత్తం అందరూ కూడా ఓటర్లు బారులు తీరటం అయితే కనిపించింది. అయితే గ్రామీణ ప్రాంతాలతో పాటు పట్టణ ప్రాంతాల్లో కూడా ఈ మొత్తం ఒరవడి అంటే ఓటర్ల ఉద్ధృతి అయితే కనిపించింది. అయితే ఇది ఎలాంటి మార్పు కోరుకుంటున్నారు అంటే అధికార కాంగ్రెస్కి ఇది అనుకూలంగా మారుతుందా లేకపోతే బీజేపీకి మొత్తం ప్లస్ పాయింట్గా మారుతుందా అనేది అయితే ఇంకా కూడా చర్చకి దారితీస్తుంది. అయితే ఇక్కడ బీఆర్ఎస్ ఓటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎటువైపు మొగ్గు చూపుతారు అనే దాని మీదే ఈ ఫలితాలు అయితే ఆధారపడి ఉంటాయి. మొత్తం మీద ఇదంతా కూడా తమకి అంటే ఇప్పుడు మొత్తం తాము ప్రకటించిన ఈ సూపర్ 6 ఇవన్నీ ఏదైతే పథకాలు ఏవైతే ఉన్నాయో, 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అవే వాటినికి ప్రజలు మొగ్గు చూపారు అనేది అయితే కాంగ్రెస్ వాదనగా ఉంది. అయితే ఇక్కడ దేశ ప్రగతి కోసం జరుగుతున్న ఎన్నికలు కాబట్టి, ఎంపీ ఎన్నికలు కాబట్టి బీజేపీకి ప్రజలు పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉన్నారు అనేది అయితే bjp వాదన ఉంది. ఏదైనా సరే ఓటర్లు అయితే ఈవీఎంల మేరకి ఓటర్ల మనోభావాలు మొత్తం వాళ్ళ తీర్పు అయితే ఈవీఎంలకు ఎక్కింది. దీంట్లో జూన్ 4వ తారీఖు వరకు కూడా ఈ మొత్తం రిజల్ట్ రాకపోయినా సరే ఇప్పటికెప్పుడు వాళ్ళు ప్రాంతాల వారీగా పార్టీలు అయితే అంచనాలు వేసుకుంటున్నారు. అయితే ఎవరికి ఏమొస్తాయి అనేది అయితే మనకు స్పష్టంగా కూడా ఎవరూ చెప్పలేకపోయినా సరే మనసు గ్యారంటీగా కాంగ్రెస్ బీజేపీల మధ్యనే ఈ పోరు జరిగింది అనేది అయితే ఓటింగ్ సరళి తరువాత కూడా పార్టీలు కానీ వివిధ విశ్లేషకులు కానీ, పార్టీలు అంటే రాజకీయ విశ్లేషకులు కానీ చెప్తున్న మాట. ఏదేమైనా సరే ఓటరు నాడి bjp వైపు పూర్తి స్థాయిలో వచ్చిందా లేకపోతే కాంగ్రెస్ వైపు ఉందా అనేది అయితే ఇంకా ఫలితాల దాకా కూడా వేచి చూడాల్సిందే. ఏదేమైనా సరే టగ్ ఆఫ్ ఫోర్గా కాంగ్రెస్ బీజేపీలు అయితే ఈ 17 నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో, అంటే కొన్ని నియోజకవర్గాల్లో ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్ వీటన్నిటిలో కూడా భువనగిరి ఇలాంటి నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో కాంగ్రెస్కి అనుకూలంగా ఉంటే ఈ కరీంనగరు, నిజామాబాదు, తరువాత మెదక్ లాంటి చోట కూడా బీజేపీకి అనుకూలంగా ఉందని అయితే చెప్తున్నారు. ఏదేమైనా సరే ఈ మొత్తం ఫలితాల్లో కాంగ్రెస్ ఒక 7, కాంగ్రెస్ 7, మిగతా 7 స్థానాలు bjp గెలుచుకునే అవకాశం ఉంటుంది. మూడుట్లో కానీ టఫ్ ఫైట్ నడిచే అవకాశం అయితే కనిపిస్తుంది. పోలింగ్ సరళి కూడా అదే విధంగా ఉంది అనేది అయితే చెప్తున్నారు. ఏదేమైనా బీఆర్ఎస్కి వచ్చే ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోవచ్చేమో అనే అభిప్రాయమే ఈ ఓటింగ్ సరళి తర్వాత కూడా కనిపిస్తోంది.